రామగుండం ప్రాంతాన్ని సింగరేణి కార్మికులను నిర్లక్ష్యం చేసిన BRS పార్టీ నాయకులకు పార్లమెంటు ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. బాయిబాట కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం MLA Raj Thakur GDK 2A incline గనిని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు కాంగ్రెస్ పార్టీతోనే పరిష్కారం అవుతాయని చెప్పారు. BRS పాలనలో కార్మిక కుటుంబాలు కనీసం రక్షిత మంచినీటిని సేవించే పరిస్థితులు లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన నెల రోజుల్లో కార్మిక కాలనీలకు రక్షిత మంచినీటిని అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని చెప్పారు. కాంగ్రెస్ నాయకులు సినిమా డైలాగులు కొడుతున్నారని కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తీవ్రంగా ఖండించారు. మూతపడిన ఎఫ్సీఐని ఆర్ఎఫ్సీఎల్గా పునఃప్రారంభించేందుకు అప్పటి ఎంపీ వివేక్ వెంకటస్వామి కృషి చేస్తే అందులో ఉద్యోగాలు అమ్ముకొని నిరుద్యోగ యువతను మోసం చేసిన చరిత్ర BRS పార్టీ నాయకులది కాదా అని ప్రశ్నించారు. సమస్యల పరిష్కారం, మెరుగైన ప్రయోజనాల కల్పన కోసం పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు.
ఇలా సింగరేణి కార్మికుడికి ఏవైతే నష్టం జరిగిందో వారికి నష్టం జరిగినప్పుడు వారికి రావాల్సిన బకాయిలు వాళ్ళకి ఇన్సూరెన్స్ కావాలంటే ప్రతిసారి యూనియన్లు కొట్లాడే పరిస్థితి ఉంటుండే. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ యాక్సిడెంట్ పాలసీ కాగానే దేశంలో ఎక్కడ లేని విధంగా కోటి రూపాయలు ప్రమాదం జరిగితే జరగరాని జరిగితే ఇచ్చినటువంటి ఘటన కాంగ్రెస్ పార్టీది. కాంట్రాక్ట్ కార్మికుడు 50 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్న చిత్తశుద్ధి అని చెప్తా ఉన్నా. మేము చేసే పని మంచి పని చేయడానికి ఇలా ఆహర్నిశలు కష్టపడతా ఉన్నాం. సింగరేణి కార్మికుడి గౌరవాన్ని భారతదేశానికి తెలిసేటట్టు చేస్తా ఉన్నాం. ఇలా కార్మికుడికి మంచి నీళ్ళు లేని పరిస్థితి. ఈరోజు మేము వచ్చినాం, మాట ఇస్తా ఉన్నాం, ఎన్నికలైన నెల రోజుల్లోగా ప్రతి ఇంటికి శుద్ధైన గంగా నీరు వస్తుంది. దానికి చెప్పిన ఎస్టీపీలు 100 కోట్లతో పాటు 22 కోట్లతో మొన్ననే ప్రారంభమైంది, పని చేస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాలు కార్మికులు బాటిల్లో నీళ్లు పట్టుకొని ప్రభుత్వంకి చూపించినా నిమ్మకు నీరెత్తినట్టున్నా మీరు మంత్రిగా ఉండి కూడా ఏం చేయలేని మీరు ఏ రకంగా ఓటు అడుగుతున్నారో ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ నేను అడిగితే సినిమా డైలాగులు ఆపండి ఎమ్మెల్యే గారు అన్నారు. అన్న ఈశ్వరన్న గారు మీరంటే గౌరవం, సినిమా డైలాగులు చేసేది మీ తమ్ముడు కమల్ హాసన్ కంటే ఎక్కువ నటించి ఈ ప్రాంతంలో ఆర్ఎఫ్సిఎల్ని వివేక్ వెంకటస్వామి గారు తీసుకొస్తే దాంట్లో కూలీ పని చేయడానికి మన బిడ్డలకు కార్మికులకు నౌకర్లు ఇప్పిస్తామని 15 లక్షలు తీసుకొని నౌకర్లు ఇవ్వకుంటే మన బిడ్డలు చనిపోయినప్పుడు మీరు మంత్రిగా నోరు మూసుకొని ఎందుకున్నారు అని నేను మళ్ళీ అడుగుతున్నా.
మీకు అక్కడ కనబడలేదా? ఇక్కడ బిడ్డలు చనిపోతా ఉంటాయని అడుగుతున్నా. ఇలా 6 బిడ్డలు కాంట్రాక్ట్ కార్మికులు ముక్కలు ముక్కలై చనిపోతే వారికి ఎక్స్గ్రేషియా, వారికి ఇన్సూరెన్స్ ఏదైనా లాభం, మానవతా దృక్పథంతో ఇవ్వాల్సినటువంటి న్యాయపరంగా చేయాల్సినటువంటి డబ్బులు రావాలంటే కూరగాయలు కూర్చున్నట్టుగా అమ్ముతున్నట్టుగా కొంటున్నట్టుగా సంఘాలన్నీ కూర్చొని 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 20-30 లక్షలు అనుకుంటూ పాట వేలం పాట వాడినారు. ఆ రోజు మీరు మంత్రిగా ఏం చేసినారు అని అడుగుతున్నా. ఈ ప్రాంతంలో ఓపెన్ కాస్తే ప్రతి 10 ఇండ్లకు ఒకరు పెరాలసిస్ పేషెంట్ అయ్యి బీపీ వచ్చి రోగం వచ్చి పడిపోతా ఉంటే ఇక్కడ నిలబడి చూసి దుమ్ము ఇలా వేస్తూ ఉంటే ఈ ప్రాంతాన్ని సరి చేయకుండా ఉండకుండా ఈ 25 సంవత్సరాలు మీరు ఎక్కడున్నారు అని అడుగుతున్నా. ఇది అడిగితే మేము నటిస్తున్నామా, సినిమా డైలాగ్ కొడుతున్నామా? మేము నటులం కాదు, మీరు మహానటులు. మీరు జెమినీ గణేష్, మీ తమ్ముడు కమల్ హాసన్. ఈ ప్రాంతాన్ని పూర్తిగా మోసం చేసిన చరిత్ర మీది. మీకు ఏ రకమైన ఓటు హక్కు అడిగే హక్కు లేదు అని చెప్తున్నా. ఇలా సింగరేణి కార్మికుడి పక్షాన గట్టిగా మాట్లాడుతున్నాం. ఇలా సిఐటియు కావచ్చు, ఏఐటీసీ కావచ్చు, కాంగ్రెస్, ఇతర పార్టీలందరూ రాజకీయాలకు అతీతంగా ఇండియా కూటమిని గెలిపించాలని నిర్ణయం తీసుకున్నాయి. దాంట్లో దివంగత నాయకుడు 20 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఈ సింగరేణిని కాపాడి, ఈ సింగరేణి కడుపు కార్మికుడి కడుపు నింపడానికి దీన్ని కాపాడి 600 కోట్లు ఇచ్చి కాపాడిన వెంకట్ స్వామి గారిని గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క ప్రతి ఒక్క కార్మికుడు పిఎఫ్, ఈఎస్ఐ ఇప్పించిన వెంకట్ స్వామిని గుర్తు చేసుకోవాలి. ఇవాళ ప్రతి రిటైర్ అయిన కార్మికుడికి పెన్షన్ తెప్పించిన కాంగ్రెస్ పార్టీ వెంకట్ స్వామి గారిని గుర్తుంచుకోవాలి. ఆర్ఎఫ్ఎల్ తెచ్చిన ఆయన కొడుకును గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళ మనమడు ఈరోజు వంశీ సర్వస్వం ఒక యువకుడిగా 500 మందికి ఉద్యోగం ఇచ్చి ఇలా ఈ ప్రాంతానికి సేవ చేయాలి వస్తే ఆయనకు ఓటేసి గెలిపించుకోవడానికి ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా ఇలా సంసిద్ధులైనారు. ఇలా కార్మికులందరూ కూడా ఇలా సిద్ధమే కావాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా.